హలో అండి, నమస్తే. ఇవాళ నాకు isha foundation నుంచి rudraksha దీక్షలో నేను రిజిస్టర్ చేసుకున్నాను. దాని నుంచి నాకు పార్సిల్ వచ్చిందనమాట. ఇదివరకు కూడా 2-3 టైమ్స్ చేసినప్పుడు కూడా పార్సెల్ ఇలా అయితే rudraksha నాకు వచ్చాయి. ఈసారి మీకు కూడా ఒకసారి ఓపెన్ చేసి ఇందులో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది చూపిద్దామని ఒక వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ప్యాకెట్ ఓపెన్ చేశాను. ఇందులోంచి నేను ఇప్పుడు అన్బాక్స్ చేస్తాను అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయి అంటే అభయ సూత్రాలు ఉంటాయండి, విభూతి ఉంటుంది. ఇదిగోండి, ఇది విభూతి, ఇది rudraksha, ఒక అభయ సూత్రం ఉంటుంది, ఒక రుద్రాక్షలు ధరించడానికి తాడు ఉంటుందన్నమాట. ఇది rudraksha ధరించడానికి తాడు. ఇవి రుద్రాక్షలు, పంచముఖి రుద్రాక్షలు ఒక 2 వచ్చాయి. నెక్స్ట్ ఇది అభయసూత్రం అనుకుంటా. ఇది అభయసూత్రము. అంటే ఇది ఆడవాళ్ళు ఎడమ చేతికి, మగవాళ్ళు కుడి చేతికి కట్టుకోవాలి. కట్టుకున్నాక మనకు మనలో ఉన్న భయాలు, ఏమన్నా కోరిక ఏమన్నా ఉంటే తీరుతుందనమాట. ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకొని ఒక 40 డేస్ ఉన్న తర్వాత దాన్ని మళ్ళీ ముడి విప్పి ఎక్కడన్నా పాతి పెట్టాలి తప్ప అలా కత్తెరతో కత్తిరించి మనం కట్ చేయకూడదు అనమాట. మీరు వేసుకునేటప్పుడే లూజ్గా ముడి వేసుకుంటే మీకు సరిపోతుంది. నెక్స్ట్ ఒక adiyogi పోస్టర్ ఒకటి పంపించారు మనకి. Then ఇందులో ఇంకా ఈ rudraksha diksha అది మాన్యువల్ ఉంటుందన్నమాట. ఇందులో అన్ని లాంగ్వేజెస్లోనూ అసలు ఏంటి అనేది రాసి ఉంటుందన్నమాట. rudraksha అంటే ఏంటి తెలుగులో, తమిళ్, మలయాళం, కన్నడ, ఇంగ్లీష్, హిందీలో కూడా ఉంటుంది. ఇదొకటి వచ్చింది మనకి. నెక్స్ట్ ఇది ఈ ఇయరే వచ్చిందండి. ఇది ఇంతకుముందు ఇయర్ ఇలా రాలేదు. isha foundation వాళ్ళది, వాళ్ళ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రోడక్ట్స్ని కొనుక్కోవడానికి మనకి 10% ఆఫ్ కూపన్ కోడ్ ఇచ్చారనమాట. ఇందులో విభూతి ఉంది, సర్పసూత్ర ఉంది, ఇంకా rudraksha ఉందన్నమాట. మీరు ఇందులోకి వెళ్ళి పర్చేస్ చేసినప్పుడు ishalife.comలోకి వెళ్ళి పర్చేస్ చేసినప్పుడు ఈ యోగా 10 అనే కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు 10% ఆఫ్ వస్తుందన్నమాట. మనకైతే ఇవి ఉన్నాయండి ఇందులో. ఈ విషయాన్ని నేను మీతో పంచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి శివరాత్రికి ముందు మనకి ఒక రిజిస్ట్రేషన్ కోడ్ పంపిస్తారనమాట. ఈ విషయం ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. దానిలో మన విషయాలన్నీ, మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి పంపిస్తే వాళ్ళు మనకి ఆఫ్టర్ శివరాత్రి శివుడికి అక్కడ పూజ చేసేసిన తర్వాత మనకి ఇలా రుద్రాక్షలు పంపిస్తారు. మీరు కావాలంటే అక్కడే డొనేట్ కూడా చేయొచ్చు. ఇవైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఇవి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఆల్రెడీ అందరూ తీసుకునే ఉంటే మీకు ఎలా అనిపించిందో, మీకెన్ని rudraksha వచ్చాయో, మీకు ఏ ముఖం ఉన్న రుద్రాక్షలు వచ్చాయో కూడా మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.